Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా వేడి వేడి ఇడ్లీ తింటున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది సాంబార్ ఇడ్లీ తిని.
లేదంటే వెళ్తాను.
మా నాన్న సాంబార్ ఇడ్లీ, అక్కడ మా నాన్న వేడి వేడి ఇడ్లీలు తీస్తుంటే ఇక్కడ కూర్చున్నా, మంచం వేశారనమాట నా కోసం. ఇలా ఉంటుంది కూతురు వస్తే ఇంటికి మర్యాద. మా ఆయనకి చిన్న పాపను వదిలేసి వచ్చాను, పెద్దదే వచ్చింది నేను వచ్చానంటే. నాకు ఎందుకో సాంబార్ ఇడ్లీ అంటే చాలా ఇష్టం. అది మా డాడీ బాగా చేస్తారు సాంబార్. ఇంకా చక్కగా టిఫిన్లు అయితే చేస్తాను అనమాట. అది కూడా 3 ఇడ్లీ తినేసరికి ఈరోజు కడుపు నిండిపోయింది సాంబార్ ఇడ్లీ. గీత నువ్వు టిఫిన్ చేయవా? రుబ్బుతోని చూడండి ఎలా అయితే అవుతుందో. ఇక్కడ మా నాన్న బోండాలు వేస్తాను. ఎంత నాని బోండా?
620 రూపాయలు.
6 బోండా 10 రూపాయలకి 3 వస్తాను రెంక.
ఇంకా కొంతమంది 10 రూపాయలు పడేసారు.
ఇస్తారు 10 రూపాయలకి, 20 రూపాయలకి ప్లేట్,
ఏమో ఏమో ఇప్పుడేం తెలియదు.
20 రూపాయలు ప్లేట్.
ఇగో తీసుకో.
సో ఇప్పుడు మీదకి వెళ్ళి ఫస్ట్ బ్రష్ చేస్తానండి. సారీ, స్నానం చేసేయాలి. పదమ్మా బ్రష్ చేపిస్తాను. నేను టిఫిన్ చేసి వచ్చినా మా ఆయన ఇంక పడుకొని లేగలేదన్నమాట. ఇప్పుడు లెగుతాను రొచ్చి లేపు తీరగా ఉంటుంది.
నేను ఫస్ట్ లెగిసాను ఈరోజు.
నిజంగా
నువ్వేమో 9:30కు లెగిసావు. నువ్వు నాకు కబుర్లు చెప్తావు.
కొన్ని లెగి సేవ్ చేస్తాను సెల్ చూసుకున్నాను.
సెల్ చూసుకో.
ఇటువంటి క్యాండిడేట్లు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మళ్ళీ ఇటువంటి క్యాండిడేట్లు అన్నీ మీ ఆయన మా ఇంటికి వస్తారని కూడా. అయితే కిందకి చాలా సేపు అయింది వచ్చేసాము. వచ్చేసి చక్కగా వీడియోలు తీస్తాను. మా పిల్లల్ని అయితే మా నాన్నలకు వదిలేసాను, వాళ్ళు తీసుకొచ్చుకున్నారు అనమాట. పాపం వాళ్ళు బాగా చూడండి. బాయ్ బాయ్. నా పిల్లలతో వాళ్ళు పడుతున్న కష్టాలు చూడండి పాపం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే అందరం కలిసి వెళ్తున్నాం అనమాట సింహాచలం. అక్కడే మధ్యాహ్నం భోజనాలు, ఫ్రీ భోజనాలు కదా, దేవుడి భోజనాలు. అవి దొరకాలంటే అదృష్టం ఉండాలండి. ఎంత ఫ్రీ భోజనాలు అయినా కూడా అక్కడ తింటే మా నాన్న ముందే ఫిక్స్ అయిపోయి దొరికితే తింటాం, లేదంటే లేదు.
దొరికితే తింటాం, లేకపోతే ఎక్కడ తింటే
చలంకొండ మీదకైతే వెళ్తున్నాం.
నడుచుకుని వెళ్ళారు.
కార్ మీద వెళ్తాం, నడుచుకుని ఎందుకు వెళ్తాం కారు ఉన్నప్పుడు. అంటే ఈరోజు ఎంత బాగుందో తెలుసండి అసలు, చూడండి.
కూల్గా ప్లెజెంట్గా ఉంది.
వావ్, ఎస్, నిజంగా మనం వెళ్తున్నామని కదా ఆ దేవుడు ఎండను తగ్గించి చల్లదనాన్ని ఇచ్చాడు. ఇంక గుడి దగ్గరికి అయితే వచ్చాం, మీదకి వెళ్ళాలి. ఇంకా కార్ పార్క్ చేసి ఇంక లోపలికి వెళ్తున్నాం. దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఫ్రీ భోజనాలకి అని చెప్పి వెళ్తున్నాం. పదనాని
అసలు యాక్చువల్గా టెంపుల్లోకి మొబైల్ not allowed అనమాట. మా మొబైల్స్ అన్ని మేము కార్లో వదిలేస్తే నన్ను ఏమనలే, నేను ఇన్ఫ్లుయెన్సర్ని, పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ని అని చెప్పేసి లోపల పెట్టేసుకొని వచ్చేసింది.
ఉట్టినేనండి అతను చెప్పిన మాటలు విన్నకండి అసలు. అలా అక్కడ ఫోను కౌంటర్లో పెడతారు కదా, ఆ కౌంటర్లో పెట్టి మేము లోపలికి వెళ్ళి మా తమ్ముడికి బతిమలాడితే వెళ్ళి తెచ్చాడు. ఇప్పుడు వీడియో తెస్తాను. మరి ఇందాకే నా దగ్గర ఫోన్లో ఉంటూ గుళ్ళో వీడియో తీనేటే నాకెందుకు భయం ఫోన్ తెచ్చినప్పుడు.
మళ్ళీ గుడిలో తీస్తే ఎక్కడ సెల్ లాక్కుంటారని చెప్పేసి గుడిలో తీయలేదు.
చాలే పెద్ద పెద్ద ఇలాగేనండి తప్పుడు సమాచారాలన్నీ అందిస్తాను దర్శతి గారు.
బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఇది కలర్ చెప్తాను.
పదండి
పదండి పదండి.
తినేద్దాం.
ఏంటి చక్కెర పూరి?
ఏది గీతు, ఏది గీతు రాయే. నేను ఎప్పుడు సింహాచలంలో ఫ్రీ భోజనం అయితే తినలేదు, చూడాలి ఎలా ఉంటుందో. ఇంతకే మనకు దొరుకుతుందో లేదో కూడా తెలీదు. ఇక్కడ లైన్లు అయితే ఉన్నాయన్నమాట. ఆ లైన్లో నడిచైతే మేము లోపలికి వెళ్తున్నాం. ఆల్రెడీ ఒక
మీకు సపరేట్ లైట్ పెడతారా?
మూడు లైన్లు నడిచాను, ఇంకా ఉన్నాయి. మీదకి వెళ్ళి చూపిస్తా మీకు. ఎప్పుడు దూరం నుంచి చూడటమే కదా.
ఇలా వెళ్ళిపోవడం కాదు,
లోపల ఇంకా లైన్లు ఉంటాయా? ఇంకా 4 లైన్లా? అంకుల్ గారు అంటారు అనమాట, కొండెక్కలేదు అప్పుడే నీకు అలుపు వచ్చేస్తుందమ్మా అని అంటారు. బక్క ప్రాణాల పరిస్థితి ఎలాగే ఉంటుంది. ఇక్కడ రోజు మధ్యాహ్నం ఇదే పని అనమాట. ఇక్కడికి వచ్చి భోజనం చేసేస్తారు, డబ్బులు మిగిలితే నేను వాళ్ళ ఇంట్లోనే కదరా.
20 కిలోమీటర్లు మరి పెట్రోల్ వేసుకొని రావడానికి ఎంత అవుతుంది తమ్ముడు?
పుణ్యం రావాలి కదా దేవుడి భోజనం తింటే.
అందుకే అంటున్నా.
పుణ్యం కోసం వస్తాడంట.
పుణ్యం కోసం వస్తాను అంటే ఇంతవరకు అటు చేసినవన్నీ పాపాలు అంటవా? ఒక లైన్ అని అది తిరిగేస్తే అయిపోతుంది అనుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి లోపల ఇంకొక 3-4 లైన్లు వరుసగా ఉన్నాయన్నమాట, గ్రిల్లులు వేసి అవన్నీ కూడా తిరుగుతున్నాము. ఉన్నప్పుడు ఏ కూతురైనా సరే ఇలానే తండ్రి మీదన కూర్చుంటది కదా, అందుకే అంటారు కదా నెత్తి మీద ఎక్కి కూర్చుంటారు కూతుర్లు అనేసి. నాన్న ఎంత అల్లారు ముద్దుకు అది పెంచుతాము, తర్వాత పెళ్ళిళ్ళు చేసి పంపించేస్తారు కదా.
నువ్వు మరి రాలేదేంటి? వేరేంటికి వెళ్ళిపోయలేదు.
యాదిగా నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయావు లేదా? అదే చెప్తాను, పెళ్ళిళ్ళు చేసి పంపించేస్తారు. అలాగా ఇటు నుంచి ఎంట్రన్స్ అయితే ఇస్తున్నారు అనమాట. ఇక్కడ ఏటో రాశారు. దేవుడు అయితే కరుణించాడండి, ఎందుకంటే మేము లోపలికి వెళ్తున్నాం అనమాట తినడానికి. తినేసినాం, ఫుడ్ అయితే బాగుంది కదా నాన్న. చక్కగా ఒక పప్పు, ఒక పచ్చడి, కూర, హ్యాపీగా తినొచ్చు. టేస్ట్ కూడా బాగానే ఉంది. ఈతికి వాళ్ళ తాత దగ్గరికి వస్తే మాత్రము ఎన్ని ఆటలు ఆడుతుందో, కాలు గుచ్చిపోతాని, కాలు నొప్పి పెడతాను, ఏటో అంటది.
ఎక్కడికైనా కొనడానికి వెళ్తున్నామా?
పద పద పద. సో ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడైతే ఫోటోలు కూడా దిగేసామన్నమాట. గోపురం వెనక చాలా బాగుంటది కదా. ఇక్కడైతే వీళ్ళేదో కొంటారు అనమాట. వచ్చాము ఈ షాపుల దగ్గరికి. కింద వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. పుణ్యక్షేత్రాలకు వచ్చి ఇలాంటి బీర్ బాటిల్ చూసావా ఎలా వేస్తారా? దీని మీద సీసీ కెమెరాలు పెట్టాలండి. ఇక్కడ ఒక సీసీ కెమెరా పెట్టారనుకో, ఇక్కడికి వచ్చి ఎవరేట్ చేస్తారో తెలుస్తుంది కదా, వెంటనే పోలీస్ స్టేషన్లో పడేయచ్చు. చూసారా నా ఐడియా ఎలా ఉంది, బాగుంది కదా. కానీ వారేవా ఏముందండి అసలు బ్యాక్, ఎక్సలెంట్. అయితే మేము ఏయూ గ్రౌండ్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఏవో షాపులు పెట్టారని అన్నారు, విన్నాము. ఒకసారి చూసి వచ్చేద్దాం.
ఎంత కొనుక్కొని నాన్న కాకర పువ్వు.
కాకర పువ్వొత్తులు, సిచ్చుబుడ్లు కొనుక్కున్నాను. ఏయూ గ్రౌండ్స్ ఖాళీ లేదండి, పార్కింగ్ కూడా ప్లేస్ లేదనమాట. సో ఇక్కడ బయటనే క్రాకర్స్ అన్ని ఉన్నాయన్నమాట. బట్ మేము ఎందుకు దిగామో మాకే తెలీదు. ఏదో ఎగ్జిబిషన్ అని చెప్పి మా ఆయన తీసుకొచ్చాడు. ఇక్కడ చూస్తే అందరు నడుచుకుని వెళ్తారు, కానీ ఎంత దూరం నడాలో తెలుసా అండి.
అలా ఇంట్లో రోజు పడుకుంటే ఏమొస్తుంది, ఇలా హెల్తీగా నడిస్తే కొద్దిగా ఒంటికి ఎక్సర్సైజ్ అవుతుంది.
నేను అసలే సన్నంగా ఉన్నాను, ఇంకా నా ఒళ్ళు ఇంకా తగ్గు. ఓహో, ఇవి స్టాల్స్, అవి నువ్వు అన్నిది గల్లని. సో ఇక్కడైతే క్రాకర్ స్టాల్స్ అన్నీ ఉన్నాయన్నమాట అటు కాంచి. కానీ మేము మీదకి వెళ్తున్నాం. ఇక్కడ మా ఆయన ఏమో ఉన్నాయి అంటున్నారు, అవి చూడడానికి వెళ్తున్నాం. ఈ ఏ గ్రౌండ్స్లో వచ్చేసరికి 24 స్టాల్స్. ఎన్ని స్టాల్స్ అండి మొత్తం?
ఇవన్నీ స్టాల్స్.
సో అన్ని స్టాల్స్, ఇవన్నీ స్టాల్స్ అని తెలుసు, ఎన్ని నెంబర్ అని అంటున్నా.
అంకిల్ రావే.
1 2 ఉన్నాయి టోటల్ లెక్కెట్టు.
చదువు మరి.
పిల్ల గిఫ్ట్ అడిగితే ఎలాంటివి అడుగుతావు నాని నువ్వు? ఈ బైక్ గిఫ్ట్ కావాలంటారు ఏమనంటే నాకు తొక్కడమే రాదు, సైకిల్ తొక్కడం రాదు.
ఏమంత నీకే?
గిఫ్ట్ ఇంతోనే అటువంటి బైక్ చూడడానికి వెళ్తా అక్కడ ఏటు అడుగుతాను తెలుసు, ఇది ఫ్యామిలీ బైక్ కాదని అంటారు. ఫ్యామిలీ బైక్ ఎందుకు వస్తుంది?
తమ్ముడు స్కూటీ అడుగుతాడు కదా, తీసుకెళ్తావు కదా.
మా తమ్ముడు స్కూటీ అడిగాడు గిఫ్ట్, కానీ నువ్వు డబ్బులు ఉంటే ఎత్తాను, నా దగ్గర డబ్బులు లేవు.
ఎంత ఛార్జింగ్ బండి?
పెద్ద బండి కొండ పర్లే, ఇప్పుడు తొక్కేస్తాను.
అగో పెద్ద బండి కొన్నా పర్లేదు, అటు తొక్కుతాడు. గిఫ్ట్లు అడుగుతాను ఇలా కొంటది ఇలా. నాకు ఎక్కడ నడి రోడ్డు మీద తెచ్చి గిఫ్ట్లు అడుగుతాను. కానీ మా ఆయన ఎప్పటి నుంచో ఒక బండి తీసుకుందాం అనుకుంటున్నాడు. యాక్చువల్గా అది బండి పాతది అయిపోయింది, కొత్తది చూద్దామని.
బాగా సింపుల్గా సిటీలో డ్రైవ్ చేయాలి.
నాకు కూడా సరిపోద్ది, నేను వెనక్కి. ఫ్యామిలీ బైక్ ఇది.
డబలా వద్దు.
డబ్బులు అవుద్ది కానీ పిల్లలకి వాళ్ళకి అవ్వదు.
పిల్లల్ని ట్యాంక్ మీద కూర్చోబెట్టడమే, చిన్నదాన్ని పెద్దదాన్ని మధ్యలో వేసేస్తాం అయిపోద్ది. ఏటో కావాలట. ఇక్కడ మిక్చర్ షాపులు, స్వీట్ షాపులు ఉన్నాయి, వెళ్తున్నారు.
స్వీట్లు మరి కొనవా మరి అవన్నీ తింటుంది అది.
చాక్లెట్స్ అప్పుడే కొనేసింది, తాతకు కూడా చాక్లెట్ కొన అంటుంది తనది తీసుకున్నాక. నువ్వునా? బాగుంది నాన్న చాక్లెట్. మళ్ళీ ఏటో కొనడానికి వచ్చాడు. ఏటి నాని కొంటాను? ఏటంటే అది జాగ్రీ అంట, జాగ్రీ స్వీట్స్ అంట.
ఇదేనా?
బెల్లం బెల్లం. Hello bye.
కొండమే మిగులుతుంది అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక ముక్క తప్పించి ఎక్స్ట్రా తింటే అలాగ అడగండి, తినరు.
తినం
తిను నువ్వే, నాకు వద్దు, నాకు నచ్చదు బెల్లం.
వద్దు.
బాగుంది. ఇదే కదా ఇది?
ఎందుకు కొంటున్నావు? నా కోసమేనా? ఏటి చెప్పి ఇప్పుడు చెప్పు మళ్ళీ.
ఐరన్.
సన్నంగా ఉన్నా కదా, వీక్గా ఉన్నా అంటారు కదా, అలాంటివి తింటే బలం అది.
లావ్ అవుతానైతే. ఎండ అయితే బగ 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 మండిపోయిందండి.
మా అక్క అడిగెట్టింది.
బట్ నేను పెట్టిన ఒక 5 నిమిషాలకే మొత్తం కూలింగ్ అయిపోయింది అనమాట. ఇది నా పవర్. కానీ వీళ్ళకి ఎవరికి అర్థం కాదు. ఇంకా మేము బీచ్కి వచ్చాం. బీచ్ లో తడుస్తావమ్మా?
స్విమ్మింగ్ డ్రెస్ చేసుకోలేదే
స్విమ్మింగ్ డ్రెస్ కొనమన్నా అందుకే.
నేను ఎందుకు
గీతు గీతు చేతి చేతి నాన్న ఈవెంట్కి వచ్చాం కానీ నోవాటెల్ దగ్గరికి వచ్చేసి వెళ్ళిపోయామన్నమాట. బీచ్ దగ్గరికి వెళ్ళలేదు, అందుకోసమే మళ్ళీ బీచ్ చూడాలనిపించింది, అందుకోసం వచ్చాం. తడుస్తామా నాని? దానికి లాలీపాప్ పెన్సిల్ కొనడానికే కదా ఇక్కడికి వచ్చావు, బీచ్ చూపిద్దామని వచ్చావా? అలా అయితే క్రాఫ్ట్ బజార్ కూడా ఉందన్నమాట, అక్కడ కూడా వెళ్ళొచ్చు మ్యాక్సిమం. దగ్గర కూర్చొని మిరపకాయ బజ్జీ తినేసిన వెంటనే క్రాఫ్ట్ బజార్కి అయితే వచ్చామన్నమాట. అప్పుడే Geethu pencil కొనడానికి వచ్చాము.
Geethu pencil
ఎంత ఖర్చు పెడతామో చూద్దాము. అప్పుడే లెనిషాకి అయితే 50 రూపాయలు ఇచ్చి గాజులు కొన్నాను, 4 బాగున్నాయి. నేను ఇక్కడైతే ఇయర్ రింగ్స్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. ఆల్రెడీ ఇంటి దగ్గర చాలా ఉన్నాయి, బట్ డ్రెస్ మ్యాచింగ్లు అన్నట్టు ఉంటాయి కదా. యాక్చువల్గా ఇది బాగుంది, కాకపోతే 180 అంటున్నారు. నచ్చింది చూసిన వెంటనే. ఇది ఒకటి. మా ఆయనతో రాకూడదు షాప్కి, పిల్లలకు కావాలని మొప్పుతాను, వాళ్ళు కొనకపోతే ఒప్పుకోవట్లేదు, కొనిపెత్తాను, డబ్బులన్నీ నావే. ఇక్కడైతే పర్ఫ్యూమ్లు కొన్నాడు, 3 కొన్నాడు.
3 పీస్
అసలు దాని పెన్సిల్కి వచ్చారు 30 రూపాయలు బయటను కొంటే. ఇక్కడికి వచ్చి ఆల్రెడీ ఎంత నేను ఖర్చు పెట్టావు? వద్దు, ఆ బాల్ ఆ బాటిల్ బ్రష్లో వేస్ట్ అవి.
bottle అల్లాడే
మంచి అక్కడి నుంచి ఫాలో అవుతున్నారా? మరి మాట్లాడచ్చు కదా పిలిచి. భయపడ్డారా? నేను ఏమైనా అంటానని భయపడ్డారు.
అన్ని ఫేస్ చూస్తే భయపడ.
ఇక్కడైతే బీచ్ దగ్గర కలిసారు అనమాట మన ఫాలోవర్స్ అంట. Thank you నా వీడియో చూసినందుకు. Okay bye bye.
వద్దు వద్దు అంటే ధరణి అయితే ఈరోజు బయటికి వెళ్దాం అని చెప్పేసి నాతో ఎంత షాపింగ్ చేయించిందో ఈరోజు మీతో చూపిస్తాను చూడండి.
నాని అబద్ధాలు చెప్పకు నాని, ఆడపిల్లలు ఆల్రెడీ ఇద్దరు పుట్టారు మనకి, నువ్వు చెప్పిన అబద్ధాల వల్ల.
బయటికి వెళ్దామని చెప్పేసి ప్రోగ్రామ్ నీదా నాదా?
నేను నాది కాదు గీతమ్మది. సింహాచలం టెంపుల్కి వెళ్దామన్నది.
గీతం వెళ్తామని అన్నది,
నేను అన్నాను పోనీ నాని గుడికి కదా తీసుకెళ్ళానంటే నువ్వు తీసుకెళ్ళావు, తీసుకెళ్ళాను.
అన్నావా లేదా? మరి అంటే ఇదంతా నీ క్రెడిటే కదా.
ఇదంతా నా వల్ల, గుడికి తీసుకెళ్ళాను అన్నాను. తర్వాత ఎక్కడికంటే ఏయూ గ్రౌండ్స్ కానీ బీచ్ కానీ క్రాఫ్ట్ బజార్ కానీ అవన్నీ మా ఆయన.
ఏయు గ్రౌండ్స్కి అక్కడ జిఎస్టీ సేవింగ్స్ది పెద్ద స్టాల్స్ పెట్టారు. సో వెతుక్కు అక్కడ ఏదైనా డిఫరెంట్గా కనిపిస్తే ఏదైనా మనం కొందాము అని థాట్లో వెళ్ళాము. అక్కడ బైక్ కోసం వెళ్ళాము. యాక్చువల్గా బైక్లు ఏం పెద్దగా లేవు, అంటే అన్ని మోడల్స్ పెట్టారు కానీ నాకేం నచ్చలేదు అనమాట. సో నేను అక్కడ నుంచి ఏమన్నానంటే సరదాగా బీచ్కి ఏమైనా వెళ్దాం అంటే ఓకే ధరణి తీసుకెళ్ళండి వెళ్దామని చెప్తున్నాను అన్నది.
అక్కడ ఏయూ గ్రౌండ్స్ లో అయితే 90 రూపాయలు ఇచ్చి కొన్నారండి. ఓకేనా?
అదేంటి చెప్పు,
బెల్లం కుండలు అనమాట, చిన్న చిన్నవి ఉంటాయి కానీ టేస్ట్ కొంచెం బాగుంది, డిఫరెంట్ గా ఉంది. మా ఆయన ఆల్రెడీ అక్కడ తిన్నారు, నేను కూడా తిన్నాను.
ఎందుకు కొన్నాను చెప్పు.
పాయసంలో వేయడానికి బాగుంటది అనేసి.
నీకు అక్కడ ఏంటి చెప్పాను నేను?
నాకు రోజు నువ్వు తింటే హెల్దీ, నువ్వు మంచిగా ఐరన్ వస్తుంది, బలం వస్తుంది అనేసి.
నువ్వు తింటావా?
కానీ నేను తిన్న పాయసంలో వేసుకుంటే నేను తింటాను అనమాట. ఉట్టి బెల్లం అయితే నాకు తినబుద్ధి కాదు. సో పాయసం చేసుకుంటా కంపల్సరీగా. ఎలాగో కార్తీక మాసం కదా, నేనే వీక్లీ కంపల్సరీగా చేస్తూ ఉండాలి, మంచిదే, యూజ్ అవుతుంది అని చెప్పేసి ఓకే అన్నాను నేను. మరి ఇంకేం సింహాచలంలో అయితే ఏం కొన్నారో మీకు చూపిస్తే. యాక్చువల్గా నేను అసలు ఇలాంటి పూజ స్టోర్స్ కానీ దీనికి వెళ్ళి ఏమి కొనడానికి నేను నచ్చనండి, కానీ ఇతను మాత్రం నాకన్నా ముందే వెళ్ళిపోయారు.
మొన్న ధరణి ఏమన్నదంటే ఇంట్లో ఇవి ఈ సాంబ్రాణివి ఆ కప్స్ అయిపోయాయి. తర్వాత ఇవి కూడా అయిపోయి ఉదత్తులు కూడా అయిపోయి, అయిపోయినప్పుడు ఏమన్నదంటే లాస్ట్ టైం మనం కొన్ని బాగున్నాయి, ఈసారి వెళ్ళినప్పుడు కొనుక్కోవాలి అని చెప్పానంటే నాకు అది మైండ్లో గుర్తుండిపోయింది అనమాట.
ఊదొత్తులు కూడా అయిపోయాయి.
సో ఓకే ఈసారి వెళ్ళినప్పుడు గుర్తు చేద్దామని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో నా మీద తోస్తుంది అనమాట, నీకు నచ్చితే నువ్వు కొనుక్కో, లేదంటే లేదు, నాకు అప్పుడు అయితే బాగా ఎలగట్లేదు అది ఏదని చెప్పేసి కబుర్లని చెప్పింది.
అంటే నేను వెలిగిస్తే అది కొంచెం వెలుగుతుంది, పొగ అయితే చాలా బాగా వస్తుంది. మీద హార్ట్ కర్పూరాలు పెడితేనే వెలిగింది అనమాట కిందటిసారి. అప్పుడు ఊదొత్తులు కూడా బాగానే ఉన్నాయి, కానీ కాస్త ఎక్కువ అనిపించింది నాకు యాక్చువల్గా. దానికోసం నేను వద్దనేసాను, బయట తక్కువ దొరుకుతాయి అనేసి. బట్ ఇతనైతే పోన్లే ధరణి అక్కడ దేవుడి దగ్గర కదని చెప్పేసి కొన్నారు. వీటిని ఎంత అయ్యానని, ఇవి 350, ఈ బెల్లం 90,
350 100 రూపాయలు అనుకో పోనీ.
450. ఇక్కడికి 450 అయింది. ఒప్పుకోకపోతే ఇంకా కొన్నారు, పోన్లే దేవుడికి కదని చెప్పేసి ఓకే చేస్తాను అనమాట. మరి నేనేమనలే. ఇంకా తర్వాత బీచ్కి వెళ్ళిన తర్వాత మా గీతు పాపకి ఏదో పెన్సిల్ అడిగిందండి, లాలీపాప్ పెన్సిల్.
ఎందుకు అవన్నీ ఎలా తీసావు?
ఇది అలా తీస్తారు ఎవరైనా? క్రీములు తినేస్తారా, బిస్కెట్లు అలా పారేస్తాను. గీత నీ లాలీపాప్ పెన్సిల్ ఏది ఒకసారి చూపించు. ఆ లాలీపాప్ పెన్సిల్ అని చెప్పేసి క్రాఫ్ట్ బజార్కి తీసుకెళ్లారనమాట. పెన్సిల్ వచ్చేసరికి 30 రూపాయలు అండి. ఆ క్రాఫ్ట్ బజార్లో కొన్నివన్నీ మీకు నేను చూపిస్తాను. నాని ఇదేది నాని పెన్సిల్ కోసం 30 రూపాయలు ఇది యాక్చువల్గా పెన్సిల్. అక్కడికి వెళ్ళి ఇన్ని కొన్నాము. మళ్ళీ నిష పాప ఎక్కడ ఈ మధ్య ఏం చూసినా వదలట్లేదు అనమాట. అక్కడ కూర్చుండిపోయి ఏడ్చేస్తుంది, ఇది కొంటే ఒప్పుకోకపోతే. ఈ కలర్ మరీ ఎంచుకుందండి, ఇది 150 రూపాయలు. యాక్చువల్గా ఇలాంటిదే మా ఇంటి దగ్గర ఒకటి ఉంది, మా ఆయన ఆన్లైన్లో గీతు కోసం ఆర్డర్ పెట్టారు పింక్ది, బట్ ఇది ఒప్పుకోలేదని ఇది కొన్నాము. అలానే లెనిష పాప ఇది కూడా ఎంచుకుంది, ఇది ఒక 100 రూపాయలు అనమాట. 250 ఇక్కడికి అయింది. ఓకేనా, ఇక్కడ 450 250 ఎంతనని లెక్కల్లో నేను వీకు 700.
700
ఓకేనా, ఆగు. ఇగోండి ఇవి వెరైటీగా ఉన్నాయండి. ఇవి ఒక కీ చైన్ల మోడల్, ఇది చూడండి అలా తిరుగుతుంది. ఇది ఒక 100, 800. ఇది లైట్ వస్తుంది అనమాట. ఏంటి నేను రావట్లేదు లైట్, అప్పుడే బ్యాటరీలు అయిపోయినాయా?
పాడు చేసింది కదా.
చాలా బాగుంది. దీనిలో చూస్తే బొమ్మలు మారుతాయి అనమాట, లైట్ కూడా వస్తుంది అనమాట. ఇది ఒక 100 రూపాయలు, బాగుందని చెప్పేసి ఒప్పుకోలేదు ఇద్దరు పిల్లలు, కొన్నారు. ఇక్కడికి ఎంత అయింది?
900,
900. 900. ఇది 20 రూపాయలు అండి క్లిప్పులు, 920. నెక్స్ట్ ఇవి ఎంతనని, ఇవి ఎంత వద్దన్నా వినకుండా మా ఆయన కొన్నారనమాట.
200.
జాస్మిన్వి 3 పర్ఫ్యూమ్లు అంట, 3 కలిపి 200, 900, 200, 1100, అదొక 20, 1120.
ఎడుకో చూడండి, అక్కడ గవర్నమెంట్ చూడండి, వీడియో గవర్నమెంట్.
గోడ మీద అటు పెట్టు.
అటు అటు పెట్టు,
అగోండి అలా వస్తుంది అనమాట బొమ్మ.
నొక్కు, ఇంకోటి నొక్కు.
ఇంకొకటి నొక్కు నాన్న. అదేంటి అది వేస్తే లైట్ వెలిగింది, నేనేస్తే ఎలాగలేదు, నాకు రాదా?
నీకు వేయడం రాదు.
బాగా చెప్పావు. ఓకేనా, అక్కడికి అయిపోయినాయా?
1100.
1100 పోనీ 20 రూపాయలు పక్కన పెట్టు. ఇవి నాకు నచ్చి తీసుకున్నాను అనమాట ఇయర్ రింగ్స్. ఇవి రేట్లు చెప్తే మా ఆయన తిడతాడే ఏటో చెప్పను. బాగున్నాయి. ఎప్పుడు ఎగ్జిబిషన్లోకి నేను వెళ్ళినా మ్యాక్సిమం ఇయర్ రింగ్సే చూస్తాను, నాకు చాలా ఇష్టం అనమాట.
రెండు 400,
కాదు నాని, ఇది 180, ఇది 120 అనమాట.
300,
300. స్టిక్కర్ ప్యాకెట్ 15 రూపాయలు.
ఇది ఒక 100,
1100, ఇది ఒక 300, 1400. ఇది ఒక 80 రూపాయలు వేసుకో. 5 అమ్మ ఉన్నాయి, అదొక 80, అదొక 20,
ఎందా?
1500.
1500 ఇక్కడికి అయిపోయాయండి. ఉండే 1500 అక్కడికి అయిపోయాయి. గాజులు లెనీషావే 50 రూపాయలు ఇచ్చి కొన్నామండి. 4 గాజులు మెట్టలవే, బాగున్నాయి.
మెటల్ గాజులు కదా అవి.
అంటే పాప ఎప్పుడైనా అవి తీస్తే మురుకులు చేతివి ఇవి వేద్దామని చెప్పేసి కొన్నాము, కానీ బాగున్నాయి. ఇది ఒక 50, ఇది ఒక 30, ఇది ఒక 50, 130, ఇది ఒక 30, 130 ఉన్న ఇది ఒక 20 వేసుకోండి పోనీ 150. మొత్తం కలిపి 1650 రూపాయలు అయింది. ఇది ఒకటి కొన్నది ఐబ్రోస్ పెన్సిల్, ఇది ఒక 20 రూపాయలు వేసుకోండి. ఇది వాళ్ళ తాత కొన్నాడు, మనం కొనలే. ఇది ఎంత కొన్నాం?
100.
ఇది ఒక 100 అన్న. మొత్తం 1800 దగ్గర అయ్యిందండి. అది కూడా మా నాన్న కొన్నారు అంతే. 1800 మా ఆయన వల్ల నాకు ఖర్చు అన్నమాట ఈరోజు. ఇలా ఉంటుంది మా ఆయనతోని. సో ఒకటి కొందాం అనుకొని వెళ్ళి ఇన్ని 30 రూపాయలు కొనొద్దాం అనుకొని వెళ్ళి 1800 అవుతుంది.
30 రూపాయలు కొందాం అనుకో.
కానీ ఎక్స్పెక్ట్ చేయలేము. ఒకసారి మా ఆయన ఇవన్నీ కొనిసిన తర్వాత కారులో వస్తున్నప్పుడు ఒక మాట అన్నారనమాట, నన్ను ఎందుకు నాని వాళ్ళు ఏదో అడిగారని చెప్పేసి కొని కొని అని అంటావు, మనం ఇంటికి వెళ్ళి పారేయడమే, అవన్నీ సైడ్కి పెట్టేయడమే, వాళ్ళు ఆడింది ఏంటి ఉండదని అంటే దాన్ని ఎంత ఖర్చు పెడతాం దాన్ని పిల్లల ఆనందం కోసం ఏమైపోతుంది, ఫోన్లే ఆ క్షణం వాళ్ళు ఆనందపడ్డారు కదా అని అన్నారనమాట. అందుకు అది తలుచుకుంటే బాగానే అనిపిస్తుంది. ఎందుకంటే షాప్లోని ఇప్పుడు గోల్డే ఉంది ఎగ్జాంపుల్కి తీసుకుందాము, దానికి జిఎస్టీలు అని చెప్పేసి అవని చెప్పేసి ఎక్స్ట్రా ఎక్స్ట్రా తరుగులు అని చెప్పేసి అన్నీ కడతాము గోల్డ్ తీసుకున్నప్పుడు.
బట్టలు కూడా కొంటామా?
బట్టలు కొనుక్కున్నప్పుడు కూడా అంతే, 1000 రూపాయలు అంటే 1500 అంటే ఈజీగా కొనేస్తాం. మన పిల్లల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు అడిగింది మరీ పెద్దవేమి ఉండవండి, ఇలా 100, 50 అలాంటివే కదా నన్ను అడుగుతారు. వాళ్ళ ఆనందం ఎందుకు పోగొట్టడమా అని అంటారు అనమాట మా ఆయన. దీన్ని ఎంతవరకు మీరు ఏకీభవిస్తారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు అతను అయిన తర్వాత ఓకే ఇది కూడా కరెక్టే కదా, మనం ఎంతో ఎంతో మంది ఖర్చు పెడతాం, ఏటేటో వస్తువులు
ఆ 1800 వాళ్ళ కోసం కొనేది ఒక 600 ఉంటుంది, మిగతా 1200 మనవే.
మనమే మన కోసం మనం కొనుక్కునేవే కదా అని చెప్పేసి ఆలోచించామన్నమాట. సో ఇదంతా అండి ఈరోజు అయితే ఇవన్నీ కొనుక్కున్నాం, బాగా ఎంజాయ్ చేసాం. ఫస్ట్ టైం వైజాగ్ వచ్చిన తర్వాత ఇంట్లో మూసుకొని కూర్చోకుండా తిరిగాము, గుళ్ళకి వెళ్ళాము,
వైజాగ్ వస్తే బద్ధకం వస్తుంది అనుకున్నాం కదా, ఈరోజు బద్ధకం కాదు ఉత్సాహం వచ్చింది.
ఉత్సాహం వచ్చిందనమాట, బాగా ఎంజాయ్ చేసినాం.
ఊరి మీద తిరుక్కున్నాం అన్న అలా.
సో ఇదే అండి ఈ బ్లాగ్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, దీపావళి వీడియోలో. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దీపావళి. అందరూ జాగ్రత్తగా కాల్చుకోండి, ఓకేనా? Bye bye, thank you.